ప్రజెంట్ మన ఇండియన్ మార్కెట్ లో చాలా ఎలక్ట్రిక్ బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ తోటి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మైలేజ్ తోటి అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఒక స్పోర్ట్స్ సెగ్మెంట్ లో ఏదైతే బైక్ అయితే ఉంటుందో నార్మల్ గా పెట్రోల్ బైక్స్ వాటిని అయితే ఫుల్ అయితే చేయలేదన్నమాట. ఆ స్పోర్ట్స్ సెగ్మెంట్ ని భర్తీ చేయడానికి ultraviolette అనే కంపెనీ ఒక ఎలక్ట్రిక్ బైక్ ని అయితే తీసుకొచ్చింది. ఆ బైక్ చూడటానికి అద్భుతంగా ఉంటుంది, చాలా స్టైలిష్ గా ఉంటుంది, ఫ్యూచరిస్టిక్ గా ఉంటుంది అండ్ అదే రేంజ్ లో స్పెసిఫికేషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఆ బైక్ చూస్తే మీ మతిపోతుంది అండ్ దాని స్పెసిఫికేషన్ చూస్తే మీ ఫ్యూజులు ఎగిరిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా ఆ బైక్ లుక్స్ తో పాటు స్పెసిఫికేషన్స్ కూడా అండ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో అయితే మనం క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Hi guys, welcome back to our channel Praveen Auto Vlogs once again. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది అనమాట. సో వీడియోని పూర్తిగా చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఆ బైక్ ఎలా కనిపిస్తుంది అండ్ దాని స్పెసిఫికేషన్స్ ఏంటి అండ్ దాంట్లో ఉన్న డీటెయిల్స్ ఏంటి అనే అన్నిటి విషయాల గురించి మనం క్లియర్ కట్ గా మాట్లాడుకుందాం, వచ్చేయండి. సో ఇదే అన్నమాట బైక్ వచ్చేసి ultraviolette కంపెనీ నుంచి. చూడండి బైక్ ఎట్లా కనిపిస్తుందో, చాలా స్టైలిష్ గా అండ్ చాలా ఫ్యూచరిస్టిక్ గా అయితే కనిపిస్తుంది కదా. ఒక స్పోర్ట్స్ బైక్ మాదిరిగా అయితే ఈ బైక్ అయితే ఉంటుందన్నమాట. మీరు చూడొచ్చు బైక్ లుక్ గానీ డిజైన్ గానీ. అండ్ నెక్స్ట్ నేను ఫీచర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కూడా మీ మైండ్ అలానే దొబ్బుతుంది అనమాట. సూపర్ ఉంటుంది బైక్ వచ్చేసి. సో బైక్ ఓవరాల్ లుక్ నేను మీకైతే క్లియర్ కట్ గా చూపిస్తున్నాను. బ్యాక్ నుంచి ఇట్లా కనిపిస్తుంది బైక్ వచ్చేసి అండ్ సైడ్ నుంచి చూడడానికి బైక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఆ డిజైన్ గానీ అండ్ ఆ కలర్ ప్యాటర్న్ గానీ అవన్నీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి. అండ్ మీరు చూడొచ్చు ఫ్రంట్ నుంచి చూడటానికి బైక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మీలో చాలా మందికి ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చి ఉంటుంది. నాకు కూడా ఎగ్జాక్ట్లీ ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. దీని మీద ఉన్న డీటెయిల్స్ కానీ అవి కూడా చాలా బాగా అయితే డిజైన్ చేశారనమాట. మీరు చూడొచ్చు ultraviolette F77 SDWM 2.0 అట బైక్. అండ్ ఇక్కడ ultraviolette బ్రాండింగ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకు ఫ్రంట్ లో ఫుట్ రెస్ట్ అని ఇచ్చేసారు అండ్ బ్యాక్ లో ఫుట్ రెస్ట్ ఇచ్చారు అండ్ ఇంకా పిలియన్ సీట్ కూడా ఫుట్ రెస్ట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఈ 2 స్టెప్ సీట్ కూడా చూడండి, ఒక స్పోర్ట్ లుక్ ఫీల్ అయితే మనకు కలిగిస్తుంది. బైక్ ముట్టుకున్నప్పుడు కూడా చాలా ప్రీమియం గా అయితే కనిపిస్తుంటుంది అనమాట. ఇప్పుడు మనం బైక్ ఓవర్ వ్యూ గురించి మాట్లాడుకుందాం మెయిన్లీ. సో బైక్ స్టీరింగ్ వచ్చేసి ఇట్లుంటుంది. సో ఇక్కడ మనకు అన్ని మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇవి రెండు సస్పెన్షన్ షాక్స్. ఇక్కడ వచ్చేసి మనకు కీ పెట్టుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఇచ్చేసారు. కీ ఆన్ చేయగానే ఇక్కడ డిస్ప్లే అయితే వెలిగిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ultraviolette బ్రాండింగ్ అయితే ఉందన్నమాట. ఇవి వచ్చేసి నాబ్స్ చూడొచ్చు. సో రేంజ్ 68 కిలోమీటర్స్ ఉంది అండ్ what for అవన్నీ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ మోడ్స్, రివర్స్, ఏ మోడ్ లో ఉంది, కాంబాట్ మోడ్ లో ఉందా అనే అన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు వీటిని ఆపరేట్ చేయడానికి. సో ఇక్కడ వచ్చేసి మనకు పార్కింగ్ లైట్ అండ్ ఇది వచ్చేసి మనకు హై బీమ్, లో బీమ్.
అవన్నీ స్విచెస్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్ గా నాకు ఈ హెడ్ లైట్ ఏదైతే ఉందో ఇదైతే చాలా బాగా నచ్చింది అనమాట. లోపల మనకు ultraviolette బ్రాండింగ్ కూడా ఉంది, F77 అని చెప్పేసి. అండ్ ఇది ఒక స్లోపీ కర్వ్, లైక్ స్లోపీ డిజైన్ లో ఉన్న హెడ్ లైట్ ఏదైతే ఉందో నాకు స్పెషల్ ఫేవరెట్ గా అయితే నిలిచింది అనమాట. మనకి ఇండికేటర్స్ కూడా చూడండి, ఎల్ఈడి ఇండికేటర్స్ ఇచ్చేసారు. స్లీక్ గా డిజైన్ లో మెల్ట్ అయిపోయే విధంగా అయితే ఇవైతే ఉందన్నమాట. మనకు ఫ్రంట్ లో రెండు సస్పెన్షన్స్ ఇచ్చారు అండ్ బ్యాక్ వచ్చేసి మోనోషాక్ సస్పెన్షన్ అయితే ఇచ్చేసారు అనమాట. ఈ సస్పెన్షన్స్ కూడా చాలా బాగున్నాయి, మనం డ్రైవ్ చేసినప్పుడు చాలా స్మూత్ గా అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకు ఫ్రంట్ బ్యాక్ డిస్క్ బ్రేక్స్ అయితే ఉంటాయి అండ్ ఫ్రంట్ బ్యాక్ రెండు ఏబిఎస్ అయితే ఉంటాయి అన్నమాట. మనకు ఇవన్నీ వచ్చేసి బై బ్రేక్స్, మీరు చూడొచ్చు, చాలా పాపులర్ బ్రేక్స్ అన్నమాట ఇవి వచ్చేసి. అండ్ మనకు బ్యాక్ కూడా రెండు ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే ప్రొవైడ్ చేసేసారు, మీరు చూడొచ్చు. టైల్ లో అయితే అవి కలిసిపోయినాయి అనమాట. టైల్ ల్యాంప్ కూడా చాలా బాగుంది. అండ్ గైస్ మీరు నమ్మరు, ఇందులో మనకు ట్రాక్షన్ కంట్రోల్ అండ్ ఏబిఎస్ కూడా ఉంటాయి. One of the finest electric bike అని అయితే చెప్పుకోవచ్చు. ఇతర ఎలక్ట్రిక్ బైక్ లో అయితే ఇది మనకు అసలు కనిపించదు అనమాట. అండ్ పెద్ద పెద్ద ప్రీమియం బైక్స్ ఉంటాయి కదా, లైక్ ట్రాంప్, BMW అలాంటి బైక్స్ లో అయితే ట్రాక్షన్ కంట్రోల్ అలాంటివి అయితే ఉంటాయి అనమాట. సో ఇది మనకు ఈ బైక్ లో అయితే ప్రొవైడ్ చేశారు. సచ్ గుడ్ థింగ్ అని అయితే చెప్పుకోవచ్చు.
గైస్, ఇక ఈ బండిలో ఫీచర్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ బండి సూపర్ స్పీడ్ గా అయితే ఉంటుందన్నమాట. గంటకి 155 కిలోమీటర్ల వేగంతో అయితే వెళ్తుందన్నమాట. That is unimaginable. ఒక ఎలక్ట్రిక్ బైక్ 155 కిలోమీటర్స్ వేగంతో వెళ్తుందంటే మీరే అర్థం చేసుకోవచ్చు. అండ్ 0 to 60 speed కేవలం 2.8 సెకండ్స్ లో వెళ్ళిపోతుంది. అండ్ అలాగే 0 to 100 speed కేవలం 7.7 సెకండ్స్ లో అయితే వెళ్ళిపోతుంది అనమాట. మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, కొన్ని కొన్ని పెట్రోల్ బైక్స్ కి కూడా ఇది సాధ్యం కాదనమాట. ఇందులో 100 న్యూటన్ మీటర్స్ టార్క్ అయితే ఉంటుంది. అండ్ అలాగే 41 bhp power అయితే ఉంటుంది. అండ్ యాక్చువల్లీ ఈ బైక్ వచ్చేసి మనకు 2 మోడల్స్ లో అయితే అందుబాటులో అయితే ఉంటుంది అనమాట. ఒకటి వచ్చేసి మ్యాక్ 2 అండ్ ఇంకోటి వచ్చేసి మ్యాక్ 2 రికాన్. మ్యాక్ 2 వచ్చేసి basic variant and Mach 2 Recon వచ్చేసి టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. ఈ రెండింటికి ప్రైస్ లో కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ప్రైస్ గురించి మనం చివరిలో అయితే మాట్లాడుకుందాం. ఇందులో 10.3 కిలోవాట్స్ పవర్ఫుల్ బ్యాటరీ అయితే ఉంటుంది. ఇది వాటర్ ప్రూఫ్. మీరు తీసి దీన్ని నీటిలో ముంచి మళ్ళీ తీసినా కూడా ఏం కాదనమాట. చాలా పర్ఫెక్ట్ గా అయితే ఈ బ్యాటరీ రన్ అవుతుంది. ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఈ బైక్ అయితే డిజైన్ చేశారనమాట. ఫుల్లీ వాటర్ ప్రూఫ్ బైక్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ మైలేజ్ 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 అని చెప్తున్నాను కదా, ఈ బైక్ మన ఇండియాలో ఏ ఎలక్ట్రిక్ బైక్ ఇవ్వలేని మైలేజ్ అయితే ఇస్తుందన్నమాట. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే 323 కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుంది. ఇందులో 2 వేరియంట్స్ ఉన్నాయని చెప్పినాను కదా. ఫస్ట్ వేరియంట్ వచ్చేసి అదే మ్యాక్ 2 వచ్చేసి 220 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తే, సెకండ్ వేరియంట్ అదే రీకాన్ 323 కిలోమీటర్స్ మైలేజ్ అయితే ఇస్తుంది. అది ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే 323 కిలోమీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఈ బైక్ మనకు 9 కలర్స్ లో అయితే అవైలబుల్ లో ఉంటుంది. మీకు ఇష్టం వచ్చిన కలర్స్ లో అయితే మీరు కొనుక్కోవచ్చు. ఇక బ్యాటరీ ఛార్జింగ్ విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే నేను ఇందాక చెప్పినట్టు ఇందులో 10.3 కిలోవాట్స్ బ్యాటరీ అయితే వస్తుంది. అండ్ ఛార్జింగ్ అయితే 2 వేరియంట్స్ అయితే ఉంటాయి అనమాట. 1.3 కిలోవాట్ ఛార్జింగ్ ఉంటుంది అండ్ ఇంకోటి వచ్చేసి 5 కిలోవాట్ ఛార్జర్ అయితే ఉంటుంది. 5 కిలోవాట్ ఛార్జర్ అనేది బూస్ట్ ఛార్జర్ అనమాట.
ఇది ఫుల్ బ్యాటరీని ఒక 3 అవర్స్లో అయితే ఛార్జింగ్ చేసేస్తుంది. అండ్ 20 to 80% వచ్చేసి 2.5 అవర్స్లో అయితే ఛార్జింగ్ చేసేస్తుంది అనమాట. అండ్ ఇంకోటి 1.3 కిలో వాట్ ఛార్జర్ ఉందని చెప్పినాను కదా, అది బైక్ 20 to 80% charge అవ్వడానికి 5 గంటలు తీసుకుంటుంది. అండ్ ఫుల్గా ఛార్జ్ అవ్వడానికి ఒక 6 నుంచి 6.5 గంటలు అయితే తీసుకుంటుంది అనమాట. అండ్ అందరికి ఇష్టమైన price, so first basic variant వచ్చేసి 3,40,000 అనమాట on road price. And second top end variant ఉంది కదా Mach 2 Recon, అది 4,40,000 వరకు అయితే ఉంటుంది. సో మీరు దీన్ని మన హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ఉన్న ultraviolette షోరూంలో అయితే కొనుక్కోవచ్చు. ultraviolette షోరూమ్ వాళ్ళు మనకు చాలా ఫ్రెండ్లీగా అయితే ఉన్నారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వాళ్ళైతే క్లారిఫై చేసి అన్నిటినీ సార్ట్అవుట్ చేసి మీకైతే బైక్ అప్పచెప్తారు. అండ్ ఎట్ ఎనీ టైం మీకైతే అందుబాటులో ఉంటారు. అండ్ ఎలాంటి ఇష్యూ ఉన్నా మీకు తక్షణమే ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. The best customer service from Ultraviolette in Hyderabad showroom అని అయితే నేను చెప్తాను. సో ఎవరన్నా ఎలక్ట్రిక్ బైక్లో స్పోర్ట్స్ బైక్ కొనాలనుకుంటే ఈ ultraviolette అయితే ట్రై చేయొచ్చు డెఫినెట్లీ. బైక్ రైడింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను రైడ్ చేశాను. Obviously I don't have a GoPro, నా దగ్గర గోప్రో లేదు కాబట్టి నేను రికార్డింగ్ అయితే చేయలేకపోయాను. రైడింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ సస్పెన్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్పీడ్, బ్రేక్స్ అవన్నీ టాప్ నాచ్ ఉన్నాయి అనమాట. మనం దేని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో ఒకవేళ మీరు కనుక ఎలక్ట్రిక్ స్పోర్ట్స్ బైక్ కొనాలనుకుంటే కళ్ళు మూసుకొని ultraviolette అయితే వెళ్ళిపోవచ్చు. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ మీకు ఇష్టమైన ఎలక్ట్రిక్ బైక్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.